హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు పోలవరం మండలం పట్టిసీమ గ్రామానికి వచ్చానండి. పట్టిసీమ అనగానే మీ అందరికీ గుర్తుకు రావాల్సినది ఒకే ఒక గుడి అండి, వీరభద్రస్వామి గుడి. ఈ గుడి స్పెషాలిటీ ఏంటంటే నీళ్ల మధ్యలో ఉంటుందండి. చుట్టూరు వాటరు, మధ్యలో గుడి అన్నమాట. ఈ గుడి అంత ప్రత్యేకత ఉంది. ఒట్టప్పుడైతే ఈ గుడి వెనక సైడ్ ఇసుక ఎక్కువగా ఉంటుందండి. చుట్టూరు కూడా ఇసుక ఉంటుంది, మధ్యలో గుడి అలా అనిపిస్తుంది మనకి. ఒట్టు ఒట్టిగా ఉన్న టైంలో అంటే మామూలు అప్పుడు. ఇప్పుడు గోదావరి ఎక్కువగా ఉన్న ప్రవహిస్తున్న టైంలో అయితే చుట్టూరు వాటర్ ఎక్కువగా ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ రాసిన చూడండి, శ్రీ దేవాదాయ ధర్మాదాయ శాఖ అని చూడండి. ఇదిగోండి, శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరబ్రహ్మేశ్వర స్వామి వారి దేవస్థానం, పట్టిసీమ పోలవరం మండలం, ఏలూరు జిల్లా. చూశారు కదండి. ఇదిగోండి చుట్టూరు లొకేషన్ ఈ విధంగా ఉంది. ఇదిగోండి నేను ముందు మీకు అంత లొకేషన్ చూపిస్తున్నాను అనమాట, చూడండి ఒకసారి. ఇదిగోండి ఇక్కడ రావి చెట్టు చూడండి ఒకటి పట్టిసీమ గుడి దగ్గర. మరి ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది అనేది నాకైతే తెలియదండి. నేను ఇగో ఈ గుడి చూడండి ఎంత పెద్దగా ఉందో రావి చెట్టు. అదిగోండి మీకు చూపిస్తున్నాను చూడండి. అదిగోండి ఎంత పెద్దగా ఉందో చూడండి. పట్టిసీమ గుడి దగ్గర స్పెషల్ అనమాట. ఇదిగోండి ఎంత పెద్దగా ఉందో చూడండి రావి చెట్టు. అదిగోండి ఇక్కడ అందరూ కూర్చొని ఉన్నారు. అదిగోండి అక్కడ బోట్లు అవి ఉన్నాయి. నేను అటువైపు నుంచి వచ్చి మళ్ళీ వీడియో తీస్తాను. నేను ప్రజెంట్ కొంచెం అంటే ఇది మీకు లొకేషన్ నేను పూర్తిగా కవర్ చేయలేకపోతున్నా. ఇంకా ఇక్కడ ఒక్క షెడ్ ఉందండి చూడండి. మరి ఆ షెడ్డు ఇంతకుముందు నేను వచ్చినప్పుడు లేదండి, నేను ఇప్పుడే చూస్తున్నాను దాన్ని. మరి అది ఎప్పుడు కట్టారు అనేది నాకైతే తెలియదు. ఇంతకుముందు మరి ఇది ఇటువైపు నేను వచ్చినప్పుడు అయితే లేదు. నేను చాలా రోజులు అయిందండి ఇటు వచ్చి. మరి ఇదిగోండి లొకేషను. ఇక్కడ కార్లు అవి పార్క్ చేసుకున్నారు. ఇదండి మనం అటు నుంచి రావడానికి రోడ్డు అనమాట. అగో అటు పైన వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి. అటు నుంచి అటు రాజమండ్రి సైడ్ వెళ్ళిపోవడానికి, పోలవరం వెళ్ళడానికి రోడ్డు అండి అది. అగో అటు నుంచి వస్తున్నారు చూడండి. ఇలాగే ఇవన్నీ కొట్లండి. ఇక్కడ ఈ గుడి ప్రతి సంవత్సరం మార్చిలోని పట్టిసీమ తీర్థం జరుగుతుందండి. చాలా బాగుంటుంది. ఒక రెండు మూడు రోజులు బాగా జరుగుద్దండి ఇక్కడ తీర్థం. బోట్లలో వెళ్తారు నడిచి. ఇంతకుముందు అయితే బోట్లు ఉండేవండి, లాంచీలో ఉండేవి. ఇప్పుడు అవేమీ లేవండి, నడకబాట పెట్టారు. ఇసుకలోంచి వెళ్ళడమే నడిచి ఒక బ్రిడ్జిలో పెట్టారనమాట. ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉందండి. ఇదిగోండి చూడండి ఒకసారి.
ఇదిగోండి ఇక్కడ హనుమాన్ టెంపుల్ అంటే హనుమంతుని విగ్రహం చాలా పెద్ద విగ్రహం అండి. అదిగోండి చూడండి, అదిగోండి మన పట్టిసీమ దగ్గర హనుమంతుని విగ్రహం ఎంత పెద్దగా ఉందో చూడండి. నేను దగ్గరకు వెళ్ళి చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. అదిగోండి అదిగోండి ఒకసారి దగ్గరకు చూడండి. ఆంజనేయ స్వామి గదను చూడండి ఒకసారి. అదిగోండి గద చూసారా? అదిగోండి అదిగోండి హనుమంతుని విగ్రహం. నేను వెనక్కి వెనక్కి వెళ్తూ తీస్తున్నాను. ఏగోండి అటు ఇందాక నేను అటు దారిలోంచి వచ్చాను కదండి, ఆ చివరి కూడా చిన్న హనుమంతుడు కనిపిస్తున్నారు చూడండి. నేను అక్కడ నేను వీడియో తీయలేదు, నేను ఇటు నుంచి స్టార్ట్ చేశాను కనుక నేను ఇటు బ్యాక్ వచ్చేసానండి. అంటే గోదావరి నది ఒడ్డు వైపుకి వచ్చేసాను. ఇక్కడ ఒక టవర్ కూడా ఉందండి. ఈ టవర్ కూడా ఎప్పుడు పెట్టారో నాకైతే తెలియదండి. ఇక అప్పుడప్పుడు వస్తాం కనుక మనకు అంత ఐడియా లేదు. ఇగో ఇక్కడ కూడా ఈ పక్కన కొన్ని గుళ్ళు ఉన్నాయండి. ఈ లొకేషన్ అంతా మీకు చూపిద్దామని. ఇగోండి రాముల వారు సీతాదేవి గుళ్ళండి ఇవి. మన హనుమాన్ విగ్రహం పక్కనే వస్తుంది చూడండి. అదిగోండి మన హనుమాన్ విగ్రహం పక్కనే. మళ్ళీ అదే విధంగా ఇంకో పక్కన ఇంకొక గుడి ఉందండి. పక్కన వినాయకుడు ఉన్నారు. అదిగోండి ఇక్కడ ఒక చిన్న వినాయకుడు ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ తులసి అమ్మవారు ఉన్నారు, తులసి అమ్మవారు. ఇదిగోండి ఇందాక అక్కడ ఒక చిన్న టెంపుల్లా ఉందన్నాను కదండి, అంటే మీకు అర్థం కావడానికి మరొకసారి చూపిస్తున్నానండి. ఇక్కడ శ్రీ రామాలయం అని ఉంది. మీకు ఒక్కసారి నేను వీడియో ఇటువైపుకి తిప్పి చూపిస్తాను చూడండి. అదిగోండి హనుమాన్ టెంపుల్ అక్కడ ఉంది కదండి, హనుమంతుని విగ్రహం ఉంది కదా, ఆ విగ్రహానికి బ్యాక్ సైడ్ అండి. అయితే నేను ముందుగా నేను ఇంతకు ముందు నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు నాకు ఇవన్నీ ఏమీ లేవండి, అంటే కొత్తగా పెట్టినట్టు ఉన్నారు. నేను ఇంతకుముందు నేను వచ్చినప్పుడు ఒకలా ఉందండి, ఇప్పుడు ఒకలాగా అంతా మారిపోయిందండి. ఇదిగోండి చూడండి, శ్రీరామాలయం పట్టిసీమ అని ఉంది. ఇక్కడ తులసి అమ్మవారు ఉన్నారు చూడండి, తులసి కోట ఉంది ఇక్కడ. అదిగోండి ఇదిగోండి ఇక్కడ హనుమంతులు వారు. కొంచెం దగ్గరికి వెళ్ళి తీస్తానండి. ఇదిగోండి ఇదిగోండి హనుమంతుని వారు. లోపలికి వద్దాము, అంతా మీకు దగ్గరగా చూపించినట్టు ఉంటుంది కదండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ బాగున్నాయి కదండి. ఇలా ఎప్పుడు పెట్టారో కూడా నాకు తెలియదు, చాలా బాగుంది. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ పట్టిసీమ అంటేనే ఒక స్పెషల్ అండి. ఈ ఊరు ప్రత్యేకత అని మీకు ఏ విధంగా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే బాగా పల్లెటూరు వాతావరణం, చుట్టూరు పచ్చని పొలాలు, అంతా బాగుంటుంది అనమాట. మనకి పల్లెటూరు వాతావరణం అంటే చాలా బాగుంటుంది. సిటీలో ఉన్న వాళ్ళకి పల్లెటూరు గురించి చాలామందికి ఎలా ఉంటుందని కొంతమందికి తెలియదండి, కొంతమందికి తెలుసు. ఇప్పుడు పల్లెటూరు వాతావరణాన్ని కూడా చాలామంది ఇష్టపడుతున్నారు. ఇంకెలాగో ఇక్కడికి వచ్చాం కదా, మనం ఒకసారి ఈ లొకేషన్ అంతా కవర్ చేద్దాం అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, మనం ఇప్పుడు వెనక నుంచి హనుమంతుల వారిని ఒకసారి మళ్ళీ జూమ్ చేసి తీస్తున్నానండి. ఇదిగో ముందుకు వెళ్ళిపోదాము. ఆ పక్కన కూడా ఒకటో రెండో గుళ్ళు ఉన్నవి, అవి కూడా చూద్దరు. అదిగోండి, మనం కొంచెం వాటర్ వైపు వెళ్తున్నాం చూడండి. మీకు నేను షార్ట్ వీడియోలో అటు నుంచి చూపించాను, ఇది లాంగ్ వీడియోలో నేను ఇటు పక్కకు వచ్చానండి. అదిగోండి పట్టిసీమ గుడి. నేను కొంచెం మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. అదిగోండి చూసారండి, అదిగోండి నేను జూమ్ చేసి చూపించాను. అగో వాటర్ చూడండి, బాగా ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది. ఇప్పుడు కొంచెం గోదావరి ఈ టైంలో కొంచెం ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల అవతలకు కూడా ఎవరిని వెళ్ళనివ్వరు, బోట్లు కూడా అసలు ఎట్టి పరిస్థితుల్లో తిరగవు. చూసారు కదండి ఎంత బాగుందో, చుట్టూ మధ్యలో గుడి, చుట్టూరు వాటర్, ఎంత బాగుందండి. అదిగో చూడండి, మీకు మరొకసారి ఇటు నుంచి ఈ సైడ్ నుంచి నేను మీకు జూమ్ చేసి మరొకసారి చూపిస్తున్నాను చూడండి. అదిగోండి, అదిగో చూడండి, చాలా బాగుంది కదండి. మీరు అందరూ ఒకసారి చూడండి. మీరు చాలాసార్లు ఈ గుడిని మీరు చూసే ఉంటారు, మీలో చాలామంది అంటే ఎవరైనా తెలియని వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు తెలుసుకుంటారని ఈ వీడియో నేను పెడుతున్నానండి. అది గోదావరి టైంలోని ఎలా ఉంటుంది అని చూసారు కదండి. ఇదిగోండి అది గుడి. మళ్ళీ ఇలా మనం ముందుకు వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఇక్కడ ఒక బిల్డింగ్ ఉందండి, దీని పక్క నుంచి ఇదిగోండి ఒకసారి లొకేషన్ అంతా చూడండి. వాటర్ ఇక్కడ ఒక రెండు మూడు రేవుల కింద పెట్టారు. ఇదిగోండి ఇవన్నీ బైకులు పార్క్ చేసి ఉన్నాయి. మనం ఆ చివరి వరకు వెళ్ళి ఒకసారి లొకేషన్ చూపిస్తానండి నేను. ఇదిగోండి ఇక్కడ గ్రామ సచివాలయం అని ఉంది, అదిగోనండి. ఇక్కడ కూడా ఒక రావి చెట్టు ఉంది చూడండి, పెద్ద రావి చెట్టు ఉంది. అదిగోండి ఇటు నుంచి కూడా మీకు ఒక్కసారి గోదావరి చూపిస్తాను చూడండి. రావి చెట్టు ఇక్కడ కూడా ఎంత పెద్ద రావి చెట్టు ఉందో చూడండి. అదిగోండి అదిగోండి, ఎన్ని సంవత్సరాలు ఉంటాయో కూడా తెలీదు. ఇక్కడ ఎవరినైనా అడుగుదామన్నా కూడా ఎవరు లేరండి, ఎందుకంటే చీకటి అవుతుంది, సాయంత్రం అయింది, ఇక్కడ ఉండనివ్వరు కూడా నీకు మళ్ళీ ఎక్కువసేపు. ఇదిగోండి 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 గోదావరి. అటు నుంచి మనం నడుచుకొని వస్తే గోదావరి. అక్కడ లొకేషన్ చూడండి. అటు మనం రాజమండ్రి నుంచి వస్తే అటు నుంచి వేయండి. అదిగోండి అదిగోండి, అటు లెఫ్ట్ సైడ్ నుంచి ఇటు పోలవరం వెళ్ళిపోద్ది అనమాట ఆ రోడ్డు. అదిగో చూడండి. ఇంతకు ముందు ఇక్కడ అసలు ఎలా బ్రిడ్జ్ ఉండేది కాదు, మామూలుగా ఉండే కాలినడకన మామూలుగా రోడ్డు ఉండేది అనమాట. ఇప్పుడు పైన బ్రిడ్జ్ కట్టేశారండి. ప్రాజెక్ట్ వచ్చింది కదా, పోలవరం ప్రాజెక్ట్ వచ్చిన దగ్గర నుంచి ఈ విధంగా కట్టేశారు. మొత్తం అంతా మారిపోయిందండి. అదిగోండి అదిగోండి గోదావరి చూడండి. చూసారు కదా ఏ విధంగా ఉందో గోదావరి అంతానా. అదిగోండి అదిగోండి పట్టిసీమ గుడిని ఇటు నుంచి కూడా ఒక్కసారి మళ్ళీ జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇటు నుంచి కూడా ఒక్కసారి చూడండి మీరు అందరూ. అంటే ఈ వాతావరణం మన రావి చెట్టు ఉంది కదండి, ఆ రావి చెట్టు దగ్గర నుంచి మరొకసారి చూపిస్తున్నానండి. మీకు ఎటు నుంచి చూసినా గుడి ఒక్కలాగే కనిపిస్తుందండి. మీరు అటు నుంచి చూడండి, ఇటు నుంచి చూడండి, మీరు వీడియో ఎటు నుంచి అయినా తీయండి, గుడి మాత్రం సూపర్ కనిపిస్తుందండి. చు బాగుంది కదా అండి. చుట్టూరు వాటరు, మధ్యలో గుడి. ఇలాంటి అద్భుతాన్ని ఎక్కడైనా చూసారా అండి మీరు? కానీ పట్టిసీమ గ్రామంలో మాత్రం ఉంది. ఇదిగోండి చూసారా. మనం ముందుకు వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ అందరూ కూర్చోవడానికి చూడండి ఇలా ఉంది. ఇక్కడ అందరూ కూర్చుంటున్నారు. చిన్న బిల్డింగ్ లా కట్టారు. అంటే ఎవరైనా బయట నుంచి వచ్చిన వాళ్ళు ఏమైనా రెస్ట్ తీసుకోవడానికి, కూర్చోవడానికి, ఎందుకంటే ఎంతసేపు అయినా నుంచొని ఉండలేరు కదా. నేను మీకు ఇందాక చూపించిన బిల్డింగ్ ఎక్కి పైకి వచ్చానండి. ఇదిగోండి, ఇప్పుడు నేను స్టార్టింగ్ మీకు షార్ట్ వీడియో కూడా చేశాను కదండి, అక్కడికి మళ్ళీ అదే ప్లేస్కి మళ్ళీ వచ్చాను. ఇదిగో చూడండి, ఎందుకంటే మీకు ఇప్పుడు అర్థమవుతుంది చూడండి. బోట్ ఉంది కదా, ఇదే బోట్ ఇందాక నేను షార్ట్ వీడియోలో పెట్టాను మీకు. అదిగోండి అదిగోండి బోటు చూసారు కదా. ఈ బోటు దగ్గర నుంచి అలాగా పట్టిసీమ గుడి. ఇప్పుడు చూడండి, మీరు ఎటు నుంచి చూసినా పట్టిసీమ గుడి ఒక స్పెషల్గా కనిపిస్తుంది అని చెప్పాను మీకు. నేను ఇందాక అటు రావి చెట్టు నుంచి తీసా, రావి చెట్టు దగ్గర నుంచి తీసాను, మళ్ళీ ఇటు లెఫ్ట్ నుంచి కూడా తీసి చూపించాను మీకు. ఇక ఇప్పుడు నేను మిడిల్కి వచ్చి చూపిస్తున్నాను చూడండి. అదిగోండి మిడిల్కి అదిగోండి జూమ్ చేశాను చూడండి, ఫోన్ కొంచెం షేక్ అవుతుంది. అదిగోండి బాగుంది కదండి. ఇలాంటి అద్భుతాన్ని అసలు ఎప్పుడైనా చూసారండి మీరు? అలా మధ్యలో గుడి, మళ్ళీ మళ్ళీ చెబుతున్నానని అనుకోకండి, నిజంగా ఈ గుడికి ఎంత ప్రత్యేకత ఉందండి. మీకు తెలియని వాళ్ళు ఎవరైనా రావాలి, ఇంత అంటే ఇంతకుముందు ఈ గుడి చూడలేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా రావాలి అనుకుంటే ఈ గోదావరి టైంలో వెళ్ళడానికి కుదరదండి. ఎందుకంటే ఆగస్టు సెప్టెంబర్ వరకు అవదండి. మళ్ళీ మీకు అక్టోబర్ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతారండి. అవతల ఒడ్డుకు వెళ్ళి చూడొచ్చు. ఎందుకంటే బోట్లు అవి వెళ్ళాలనుకోండి, ఇప్పుడు వెళ్ళవు. మన గోదావరి టైంలో బోట్లను వదలరండి. ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది కనుక అవతల ఒడ్లకి ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరూ ఉండరండి. అవతల ఉన్న చాలామంది ఫ్యామిలీలు ఉంటాయన్నమాట, పూజారులు వాళ్ళు అవతల ఉంటారు కదండి. వాళ్ళందరూ కూడా గోదావరి ఎక్కువగా ఉన్నప్పుడు యువతల వైపుకి వచ్చేస్తారనమాట. ఇంకా అటువైపు గోదావరి కొంచెం ఇబ్బంది పెడుతుంది కదండి, దాని గురించి అని అక్కడ ఎవరూ ఉండరు. ఇగో చూడండి, మళ్ళీ మీకు లాంగ్ వీడియో మళ్ళీ లాంగ్ నుంచి చేస్తున్నాను నేను. ఇప్పుడు మళ్ళీ జూమ్ చేసి మరొక్కసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇందాక నేను షార్ట్ వీడియో చేశాను కదండి, అక్కడికి వచ్చాను మళ్ళీ. ఇదిగోండి చూడండి, మీకు ఎటు నుంచి చూసినా గుడి అద్భుతంగా కనిపిస్తుందండి మీకు చూడండి. మీలో ఎవరైనా ఈ గుడికొచ్చి ఈ గుడిని చూడాలి, సందర్శించాలి అనుకుంటే మాత్రం ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ దగ్గర దగ్గర పడుతుందండి. అంటే గోదావరి లేని టైంలో వచ్చి అవతల ఒడ్డుకి వెళ్ళొచ్చండి. యువతల నుంచి పడవలు వెళ్ళడానికి కూడా మీకు ఛాన్స్ ఉంటుందండి అప్పుడు. ఈ పట్టిసీమ గుడికి రాజమండ్రి నుంచి రావాలనుకున్న వాళ్ళు మీరు పోలవరం బస్సు ఉంటుంది కదా, నాది ఎక్కేస్తే పట్టిసీమలో దింపేస్తారు. మీకు పట్టిసీమ అంటే చెప్పలేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ఈ పట్టిసీమ గుడికి అంత ప్రత్యేకత ఉంది చూడండి, ఎంత బాగుందో మరొకసారి చూపిస్తున్నాను. మరి ఇదిగోండి ఒక్కసారి హనుమాన్ టెంపుల్ ఇందాక మీకు ఇటు నుంచి చూపించలేదు కదా నేను, ఇదిగోండి మళ్ళీ ఇక్కడి నుంచి ఒకసారి మళ్ళీ మీకు లాంగ్ వీడియో చూపిస్తున్నాను చూడండి. లాంగ్ వీడియో చేసి చూపిస్తాను అన్నాను కదండి, అదే మళ్ళీ మీకు హనుమాన్ టెంపుల్ అంటే హనుమంతుని విగ్రహాన్ని మళ్ళీ మరొక్కసారి చూపిస్తున్నానండి మీకు. అదిగో చూడండి, అదిగోండి ఒక్కసారి లొకేషన్ మళ్ళీ ఒక్కసారి అంత ఇటు నేను వెనకనున్నానండి, ఇటు గోదావరి కదా నుంచి ఒకసారి మళ్ళీ క్లియర్గా ఒకసారి అంతా వీడియో తీస్తున్నానండి. అదిగోండి మా వారు అక్కడ కూర్చున్నారు, లెఫ్ట్ సైడ్ ఉన్నారు చూడండి, స్కై కలర్ షర్ట్ ఆయన అక్కడ వెయిట్ చేస్తున్నారు. నేను వీడియో తీసుకుంటున్నాను. ఇదిగోండి రావి చెట్టు, ఇందాక నేను చూపించాను రావి చెట్టు ఫ్రంట్ నుంచి అండి, ఇందాక నేను చూపించింది బ్యాక్ సైడ్ నుంచి.
మరి వీడియో ఎలా ఉందండి? మీ అందరికీ నేను చేసిన ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. అదిగోండి, మరొక్కసారి మళ్ళీ చూడండి. మరి నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోలు మీకు మరిన్ని నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా నోటిఫికేషన్గా రావాలి అని అనుకుంటే మాత్రం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఉంటానండి, బాయ్.